హాయ్ అండి, welcome to STV. Greater హైదరాబాద్లో చాలామంది డబుల్ బెడ్రూమ్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. దానికి సంబంధించి వీడియోలో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేశాను. అయితే దాదాపు L2లో దాదాపు 8 లక్షలకు పైగా ఈ గ్రేటర్ హైదరాబాద్లోనే ఈ indirammailluకు అయితే అప్లై చేసుకున్నారు. అంటే స్థలం లేని నిరుపేదలు ఎవరైతే ఉంటారో వారు. అయితే వీరందరికీ ఇప్పుడు ఈ స్థలంతో కూడిన 5 లక్షల రూపాయలు కానీ, అలాగే ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేయాలంటే ప్రభుత్వం ఒక సవాల్గా మారింది కాబట్టి, అయితే ముందుగాల ఇందులోంచి చాలా వరకు అయితే అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ అయితే చేస్తున్నారు. అంటే ఈ అక్కడక్కడక్కడ రీసర్వే అయితే నిర్వహిస్తున్నారు. ఈ రీసర్వేలో ఎవరైతే అందుబాటులో లేరో, అలాగే ఎవరైతే రూమ్స్ ఖాళీ చేసి వేరే చోట్ల ఎవరైతే ఉంటున్నారో వారికైతే ఈ L3లో పెట్టడం అయితే జరుగుతుంది. అలాగే చూసుకున్నట్లయితే ఈ 2015 నుంచి 2019 మధ్యలో ఎవరైతే ఈ డబుల్ బెడ్రూమ్ కోసం అప్లై చేశారో, అంటే కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, అయితే అప్పట్లో ఎవరైతే వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యి ఈ 4th phase కోసం ఎవరైతే రెడీగా ఉన్నారో, అంటే చాలా వరకు ఈ GHMCలో స్టాటస్ చెక్ చేసుకుంటారు, గ్రీన్, ఆరెంజ్, రెడ్ ఇట్లా ఉన్న ఏదైతే ఉందో, ఇందులో ఎవరైతే ఎలిజిబుల్లో ఉన్నారో వారికి త్వరలో అంటే మంత్ ఎండింగ్ లోపల ఈ డబుల్ బెడ్రూమ్లో అయితే ఒక 4000 వరకు పంపిణీ చేస్తారని చెప్పేసి మనం గతంలో కూడా ఒక వీడియో చేసాం. దానికి సంబంధించి ఒక ముందడుగు అయితే పడిందని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ ఈ కలెక్టర్లకు అయితే GHMC అధికారులు అయితే లెటర్లు అయితే రాయడం జరిగింది. వాళ్ళ కలెక్టర్లు కూడా స్పందించి దీనికి సంబంధించిన ప్రక్రియ వేగవంతం చేయాలని చెప్పేసి అధికారులు అయితే ఆదేశించడం అయితే జరిగిందని చెప్పేసి మనకైతే సమాచారం. అయితే వీరందరికీ లక్కీ డ్రా ద్వారా తీసి ఎవరికైతే డబుల్ బెడ్రూమ్ వస్తుందో వారికి ఫోన్ చేసి వారికి ఎక్కడ అలాట్మెంట్ చేస్తారో ఏంటి అనేది వాళ్ళకు పూర్తి వివరాలు వాళ్ళకి చెప్పి వాళ్ళకైతే పట్టాలు అయితే ఇష్యూ చేయనున్నారని చెప్పేసి మనకైతే సమాచారం అయితే వచ్చింది. ఇది వచ్చేసి ఈ ప్రక్రియ మాత్రం ఈ మంత్ ఎండింగ్ కల్లా జరుగుతుందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఈ 2017 నుంచి 19 మధ్యలో ఎవరైతే అప్లై చేశారో వారికి మాత్రమే ఈ 4000 డబుల్ బెడ్రూమ్ అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక చూసుకున్నట్లయితే ఈ దానికంటే ముందు ఎందుకు తీసుకోవట్లేదు అంటే, వాస్తవానికి చూసుకున్నట్లయితే ఈ ఏదైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫేజ్ ఏదైతే ఉందో అది వచ్చేసి మనకు 2016, 2017, 2018, 2019లోంచి ఎక్కువ మందికి ఈ డబుల్ బెడ్రూమ్ అనేది మంజూరు అయితే అయినాయి. అంటే లక్కీ డ్రా ద్వారా చాలామందికి అయితే ఈ 3 నుంచి 4 సంవత్సరాలు ఏవైతే ఉన్నాయో దాంట్లోంచి ఎక్కువ మందికి అయితే డబుల్ బెడ్రూమ్ అయితే వచ్చినాయి. అయితే చాలామంది ఈ డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో, అంటే అప్లై చేసినప్పుడు చాలామంది ఒక ప్లేస్లో ఉన్నారు, మళ్ళీ సర్వే చేయడానికి వచ్చినప్పుడు వేరే చోట ఉండడం వల్ల చాలామంది అప్లికేషన్ అనేది పక్కకు పెట్టడం ద్వారా చాలామందికి అనేది అప్పుడు డబుల్ బెడ్రూమ్ రాలేదు. ఇప్పుడు కూడా ఏంటంటే 2015 నుంచి 2018లో ఎవరికైతే సర్వే కంప్లీట్ అయిపోయిందో వారికి మాత్రమే ఈ లక్కీ డ్రా తీసి ఈ డబుల్ బెడ్రూమ్ అనేది పంపిణీ చేస్తామని చెప్పేసి వాళ్ళైతే చెప్తున్నారు. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి, ఎందుకంటే దానికి సంబంధించిన రిసిప్ట్ కానీ, అంటే మీషోలో అప్లికేషన్ చేసిన రిసిప్ట్, అలాగే మీకు సంబంధించిన ఏవైతే ఇన్ఫర్మేషన్ ఉంటుందో దానికి సంబంధించి అవన్నీ మీరైతే అందుబాటులో పెట్టుకొని ఏ క్షణమైనా మీకు ఫోన్ రావచ్చు లక్కీ డ్రా ద్వారా. తర్వాత మీరు మన వాళ్ళే ఎక్కడైతే డబుల్ బెడ్రూమ్ అలాట్ చేసారో అక్కడికైతే పిలవడం జరుగుతుంది. అక్కడనే మంజూరు పత్రాలు అయితే అధికారుల చే పంపిణీ కూడా కార్యక్రమం ఉంటుందని చెప్పేసి మనకైతే సమాచారం. దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా మరొక వీడియో ద్వారా మీ ముందుకు చెప్పే ప్రయత్నం చేస్తాను. Thank you for watching STV.